హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో ఇప్పుడు మనకు మార్చి నుంచి అయితే ప్రభుత్వం దివ్యాంగులకి కొత్త రూల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇంతకీ ఆ న్యూ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకు పెన్షన్ అయితే వస్తూ ఉంటుంది కదా అండి. సో ఈ పెన్షన్ తీసుకోవాలి అంటే కంపల్సరీగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో పెన్షన్ తీసుకోవాలన్నా వేరే ఏ ప్రయోజనాలు పొందాలన్నా డెఫినెట్లీ వాళ్ళు సదరం సర్టిఫికేట్ అయితే చూపించాలి కదా అండి. ఈ సర్టిఫికేట్లో మనకు ఎంత పర్సంటేజ్ మనకు వైకల్యం ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉంటాయి కదా. అయితే ఈ సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది ఇప్పుడు యూఐడి పోర్టల్లో నమోదు చేయాలని, సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్లకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే నమోదు చేయాలని సూచించడం అయితే జరిగిందండి. ఈ డీటెయిల్స్ అన్నీ మొత్తం ఎంటర్ చేసిన తర్వాత యూఐడి కార్డులు కూడా జారీ చేయాలని సూచించడం అయితే జరిగిందండి. సో మనకు అంధులు కానివ్వండి, విజన్, కుష్టు వ్యాధిగ్రస్తులు, వినికిడి సమస్య గలవారు, అంగవైకల్యం, మానసిక వైకల్యం, వీళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క వైకల్య శాతాన్ని గుర్తించి తర్వాత యూఐడి కార్డులను అయితే జారీ చేయాలని ప్రభుత్వం అయితే సూచించడం జరిగిందండి. సో ఏదైతే సదరం సర్టిఫికేట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే ఉంటారు కదా, సో ఆ సర్టిఫికేట్ తీసుకువెళ్ళేసి మీరు యూఐడి పోర్టల్లో మీ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసిన తర్వాత యూఐడి కార్డులను అయితే జారీ చేయడం జరుగుతుందండి. సో ఫిబ్రవరి 28, 2025 వరకు ఏదైతే జారీ చేసిన సదరం సర్టిఫికెట్లతో పెన్షన్ మిగతా ప్రయోజనాలు అయితే పొందుతున్నారు కదా. బట్ ఇప్పుడు మార్చి 1 నుంచి ఈ రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగిందండి. సో యూఐడి కార్డు ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ పెన్షన్ కానివ్వండి, సో వేరే ఏది ఉన్నా కూడా వాళ్ళకు రావడం అయితే జరుగుతుంది. సో ఈ యూఐడి కార్డు అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళేసి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. సో మీ సదరం సర్టిఫికేట్ ఏదైతే ఆల్రెడీ ఉందో అది తీసుకువెళ్ళి మీరు డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ యూఐడి కార్డు అయితే రావడం జరుగుతుంది. సో ఈ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న ఆసుపత్రిలో మనకు స్లాట్ కూడా బుకింగ్ చేస్తారు. అప్పుడు ఆ స్లాట్ ఎప్పుడైతే బుకింగ్ చేస్తారో సో దాని యొక్క డీటెయిల్స్ కూడా అందించాలని, ఆఫ్టర్ that మనకు పరీక్షలు అయితే నిర్వహిస్తారు కదా అండి. సో అవన్నీ అప్డేట్ చేసి మనకు ఈ కార్డ్స్ని అయితే జారీ చేయడం జరుగుతుంది. సో this is a information అండి. సో మార్చి 1 నుంచి అంటే ఈ మంత్ నుంచి ప్రతి ఒక్కరు పెన్షన్ పొందాలి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ యూఐడి కార్డుని అయితే తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకు పెన్షన్ కానివ్వండి, వేరే ఇతర ఏ ప్రయోజనాలు అయితే ఉంటాయి కదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, అవన్నీ బెనిఫిట్స్ కూడా అందుతాయి. సో మనకు ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మీ సేవా సెంటర్కి వెళ్ళేసి అప్లై అయితే చేసుకోండి. Because ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ యూఐడి కార్డు, Disability కార్డు ఏదైతే ఉంటుందో మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోండి. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఎందుకంటే చాలామంది పెన్షన్ తీసుకునే వాళ్ళు దివ్యాంగులు అయితే ఉంటారు కదా, సో వాళ్ళకు చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. సో ఎవరికైనా తెలియకపోయినా సో ఈ వీడియో వల్ల అట్లీస్ట్ కొంతమందికైనా తెలుస్తుందని అనుకుంటున్నాను. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. లైక్ చేయండి.